దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం డిసెంబర్ 25. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని అయ్యా మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఈ క్రిస్మస్ పర్వదినాన నీ నామానికి మహిమ, నీ నామానికి ఘనత చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి నాయన, పరలోకం విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకొనక ప్రభా, అయ్యా భూమిపైకి ప్రభుగా సాధారణ నాయన మానవునిగా జన్మించి ప్రభా మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడవు, మంచి దేవుడవు, మహోన్నతుడవు తండ్రి, నీకు వందనాలు. ఈ దినం వాక్యం చదువుతుండగా నన్ను బలపరచండి, నీ ఆత్మతో నింపి నడిపించమని, ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండి నడిపించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథం 6-8 అధ్యాయములు. 6వ అధ్యాయము. ఆ గొర్రెపిల్ల ఆ 7 ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను. అతడు జయించుచు జయించుటకు బయలువెళ్ళెను. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలువెళ్ళెను. మనుషులు ఒకనినొకడు చంపుకొనున్నట్లు భూలోకంలో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇయ్యబడెను. ఆయన మూడవ ముద్ర విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని. నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుండి ఉండెను. మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు 3 సేర్లు యవలనియు, నూనెను ద్రాక్షారసమును పాడు చేయవద్దనియు ఆ 4 జీవుల మధ్య ఒక స్వరం పలికినట్టు నాకు వినపడెను. ఆయన నాలుగవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని నాలుగవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు నేను చూడగా ఇదిగో పాండుర వర్ణము గల ఒక గుర్రము కనపడెను. దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు. పాతాళ లోకము వానిని వెంబడించెను. ఖడ్గం వలనను కరువు వలనను మరణము వలనను భూమిలో నుండి క్రూర మృగముల వలన భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగవ భాగమై పైన అధికారము వారికి ఇయ్యబడెను. ఆయన ఐదవ ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. వారు నాదా, వారు, నాథా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తియగు వరకు ఇంకా కొంచెము కాలం విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. ఆయన ఆరో ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను. సూర్యుడి కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథము వలెనై తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపముయు వాటి వాటి స్థానములు తప్పెను. భూరాజులను ఘనులను సహస్రాధిపతులను ధనికులను బలిష్ఠులను ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండల సందులలోను దాగుకుని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. దానికి తాళ జాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికి గొర్రెపిల్ల ఉగ్రతను మమ్మును మరుగు చేయుడి అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు. 7వ అధ్యాయం. అటు తర్వాత భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచి ఉండి భూమి మీదనైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకొని ఉండగా చూచితిని. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చుట చూచితిని. భూమిని సముద్రమునకును హాని కలుగజేయుటకే అధికారం పొందిన ఆ నలుగురు దూతలతో ఈ దూత, మేము మా దేవుని దాసులను వారి నొసలియందు ముద్రించే వరకు భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. మరియు ముద్రింపబడిన వారి లెక్క చెప్పగా వింటిని. ఇశ్రాయేలీల గోత్రములన్నింటిలో ముద్రింపబడిన వారు 144,000 మంది. యూదా గోత్రములో ముద్రింపబడిన వారు 12,000 మంది. రూబేను గోత్రములో 12,000 మంది. గాదు గోత్రంలో 12,000 మంది. ఆషేరు గోత్రములో 12,000 మంది. నఫ్తాలి గోత్రంలో 12,000 మంది. మనష్షే గోత్రంలో 12,000 మంది. సిమ్యోను గోత్రంలో 12,000 మంది. లేవి గోత్రంలో 12,000 మంది. ఇశ్శాఖారు గోత్రంలో 12,000 మంది. జెబూలూను గోత్రంలో 12,000 మంది. యోసేపు గోత్రంలో 12,000 మంది. బెన్యామీను గోత్రంలో 12,000 మంది ముద్రింపబడిరి. అటు తర్వాత నేను చూడగా ఇదిగో, ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజలలో నుండి ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతపట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకే స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలవబడి ఉండిరి.
వారి సింహాసనం ఎదుట సాష్టాంగపడి, ఆమేన్, యుగయుగముల వరకు మా దేవునికి స్తోత్రమును మహిమయు జ్ఞానమును కృతజ్ఞతాస్తుతియు ఘనతయు శక్తియు బలమును కలుగునుగాక అని చెప్పుచు దేవునికి నమస్కారము చేసిరి. ఆమేన్. పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగెను. అందుకు నేను, అయ్యా, నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చినవారు. గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగలు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పును. వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు. సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను వారికి తగలదు. ఏలయనగా సింహాసనము మధ్య మందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. 8వ అధ్యాయం. ఆయన 7వ ముద్ర విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. అంతట నేను దేవుని ఎదుట నిలిచి ఏడుగురు దూతలను చూచితిని. వారికి 7 బోరలు ఇయ్యబడెను. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం యొద్ద నిలువుగా సింహాసనం ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహుధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధికి చేరెను. ఆ దూత ధూపార్తిని తీసుకుని బలిపీఠము పైన ఉన్న నిప్పులతో దానిని నింపి భూమి మీద పడవేయగా ఉరుములు, ధ్వనులు, మెరుపులు, భూకంపమును కలిగెను. అంతటి 7 బూరలు పట్టుకుని ఉన్న ఏడుగురు దూతలు ఊదుటకు సిద్ధపడిరి. మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లు అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను. అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను, చెట్లలో మూడవ భాగమును కాలిపోయెను, పచ్చగడ్డి అంతయు కాలిపోయెను. రెండవ దూత బోర ఊదినప్పుడు అగ్నిచేత మండుచున్న పెద్ద కొండ వంటిది ఒకటి సముద్రంలో పడవేయబడెను. అందువలన సముద్రంలో మూడవ భాగము రక్తమాయెను. సముద్రంలోని ప్రాణము గల జంతువులలో మూడవ భాగము చచ్చెను. ఓడలలో మూడవ భాగము నాశనమాయెను. మూడవ దూత బోర ఊదినప్పుడు దివిటీ వలె మండుచున్న ఒక పెద్ద నక్షత్రం ఆకాశం నుండి రాలి నదుల మూడవ భాగము మీదను నీటి బుగ్గల మీదను పడెను. ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీళ్లలో మూడవ భాగం మాచిపత్రి ఆయెను. నీళ్లు చేదైపోయినందున వాటి వలన మనుషులలో అనేకులు చచ్చిరి. నాలుగవ దూత బోర ఊదినప్పుడు సూర్య చంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మునట్లును, పగటిలో మూడవ భాగమును సూర్యుడు ప్రకాశింపకుండునట్లును, రాత్రిలో మూడవ భాగమున చంద్ర నక్షత్రములు ప్రకాశింపకుండునట్లును వాటిలో మూడవ భాగము కొట్టబడెను. మరియు నేను చూడగా ఆకాశ మధ్యమున ఒక పక్షిరాజు ఎగురుచూ బోరలు ఊదబోచున్న ముగ్గురు దూతల బోరల శబ్దములను బట్టి భూనివాసులకు అయ్యో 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 అని గొప్ప స్వరముతో చెప్పుట వింటిని. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక.
ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మహోన్నతుడా, మహిమాన్వితుడా, సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. తండ్రి నాయన, అయ్యగో డిసెంబర్ నెలలో ప్రభా నాయన, ఇగో 25వ తారీఖున నాయన మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇగో ప్రపంచవ్యాప్తంగా నాయన అయ్యా ఈ దినం నిన్ను ఆరాధిస్తారు ప్రభా, నీకు వందనాలు ప్రభా. అట్టి భాగ్యం ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి నాయన. అయ్యా నాయన, క్రిస్మస్ ఆరాధన పాల్గొనే భాగ్యం ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. క్రైస్తవులందరినీ బలపరచండి ప్రభా. అయ్యా ఈ రోజు ఆరాధనలన్నీ నీ నామానికి మహిమకరంగా చేర్చుకోండి నాయన. అయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మా కొరకు నాయన ప్రాణం పెట్టిన దేవుడు, రక్తం చిందించిన దేవుడు, మా కొరకు తిరిగి లేచిన దేవుడు ప్రభా. మా కొరకు తండ్రి కుడిపార్శమున నాయన విజ్ఞాపన చేయుచున్న దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకున్నాం. మా అపరాధములు ఉదయకాలంలో క్షమించండి, మా పాపములను ఉదయకాలంలో క్షమించండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, మమ్మల్ని బలమైన ఆత్మతో నింపండి, ప్రార్థనాత్మ విజ్ఞాపనాత్మ దయచేయండి ప్రభా. నీ సన్నిధిలో నిందారహితులుగా నిలవబెట్టండి ప్రభా. నీకు ఇష్టలుగా, నీ చిత్తానుసారులుగా, నీ హృదయానుసారులుగా జీవించే భాగ్యం అయ్యా మాకు దయచేయండి తండ్రి. నిన్ను సంతోషపెట్టేవారుగా మేము ఉండాలి ప్రభా. నీకు వందనాలయ్యా. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృప కలుగునుగాక నాయన, కృప కలుగునుగాక ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. మా కుటుంబస్తుల అపరాధములు కూడా దయతో క్షమించండి ప్రభా నాయన. నీ రక్తంతో మమ్మల్ని అందరినీ కడిగి శుద్ధీకరించండి అయ్యా. మా పట్టణాలు, మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా రాష్ట్రాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా భారతదేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశంలోని 144 కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ అనుగ్రహించండి ప్రభా. అయ్యా ఈ దినం నాయన మీరే కృప చూపి నాయన దయపాలించండి. కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని మీరు రగిలించండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవకుండా అందరి మనోనేత్రాలు తెరవండి ప్రభా. అందరూ అంతటా రక్షించబడి ఉండాలని నిశ్చయించున్నానన్న అయ్యా నాయనా, నాయనా నీ చిత్తము నాయన నెరవేర్చబడాలి ప్రభా. నీ రాజ్యము కట్టబడాలి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ కృప కలుగునుగాక. తెలివి, జ్ఞానం, వివేచన వారికి కలుగునుగాక. అయ్యా తండ్రి నాయన, వారి పరిపాలనలో కావాల్సిన జ్ఞానం వారికి యేసు నామంలో దయచేయబడునుగాక. అయానికే వందనాలు, స్తోత్రాలు ప్రభా. సమస్త మానవాళికి గొప్ప రక్షణ కలుగునుగాక. దైవజనులందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకున్నాను ప్రభా నాయన. అయ్యా యథార్థంగా సేవ చేసిన ప్రతి దైవజనుని నువ్వు బలపరచు నాయన. వారి రాకపోకలను కాపుదల, భద్రత ఉంచండి అయ్యా. నిలవబడిన ప్రతి చోట వాక్శక్తిని అనుగ్రహించి బలమైన సాధనాలుగా నువ్వు వాడుకోనాయనా. అయ్యా తండ్రి నాయన, వారి కుటుంబాలను దీవించి ప్రభా, వారి అవసరతలన్నీ నీ మహిమేశ్వరంలో తీర్చండి నాయన. నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. క్రైస్తవులందరినీ రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి నాయన. నీ చిత్తానుసారులుగా మార్చండి, నీ హృదయానుసారులుగా మార్చండి ప్రభా.
అయ్యా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. సత్యం నుండి సర్వసత్యంలోనికి మమ్మల్ని అందరినీ మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. పరలోకంలో నీ చిత్తము జరుగుతున్నట్లు మా వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో అయ్యా నీ చిత్తమే జరుగునుగాక ప్రభు. మేము చేసే పనుల్లో నీ చిత్తమే జరుగునుగాక నాయన. మా జీవితాలు నీ చిత్తానుసారంగా మార్చబడునుగాక అని ప్రార్థిస్తూ ప్రభు, అయ్యా తండ్రి, మా నాయన మా ఎలా అపరాధం చేసిన వారిని మీరు క్షమించిన ప్రకారం మా అపరాధములు కూడా మీరు క్షమించమని, శోధనలోకి తేక ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని, మాకు ఈరోజు కావాల్సిన ఆహారమును అయ్యా నాయన శారీరక ఆత్మీయ ఆహారములు మీరే దయచేయమని వేడుకుంటూ ప్రభా, అయ్యా యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ చిన్ని ప్రార్థన మనవిని పాద సన్నిధికి చేర్చుకోమని అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు వాక్యమే విజయం, ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.